నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సంత్ సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని చెన్నూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించిన సంత్ సేవాలాల్ సభ్యులు. పట్టణంలోని కొత్త బస్టాండ్ నుండి గాంధీ చౌక్ వరకు సాంప్రదాయకంగా ర్యాలీ నిర్వహించిన సంత్ సేవాలాల్ సభ్యులు. శ్రీ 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 సంత్ సేవాలాల్ సద్గురు సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి వేడుకల్లో పాల్గొన్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి.
వారు నిజంగా మన జాతి కోసం వారు ఏదైతే సేవలు చేసినారో, ఎందుకంటే చాలా చోట్ల వెళ్ళినప్పుడు, ఆదిలాబాద్ కూడా వెళ్ళినప్పుడు చాలామంది అక్కడ మన జాతికి సంబంధించిన వాళ్ళందరూ కూడా సేవాలాల్ అంటే చాలా గౌరవం. నిజంగానే మన ఈ లంబాడ జాతిలో అందరూ కూడా అక్కడ మన రమేష్ రాథోడ్ గారు కూడా మొన్న నాకు ఒక కార్యక్రమంలో తీసుకుపోయింది వాళ్ళు, నేను కూడా పోయినా అక్కడ ఎక్కడ మన నిర్మల్ డిస్టిక్లో వారి కాన్స్టిట్యున్సీ దగ్గర చాలామంది వచ్చిండ్రు ఆ రోజు. ఏం ఏం చోటయ్య అది మన రమేష్ రాథోడ్ కాన్స్టిట్యున్సీ తర్వాత కొత్తపల్లి కొత్తపల్లికి పోయినంటే దూరం లోపల ఉన్నది అది చాలా, అక్కడ కూడా పోయినంటే నేను చాలా మంచిగా అనిపించింది. అందరు కూడా పెద్ద ఎత్తున అప్పుడు లంబాడీలు వచ్చి అక్కడ పాల్గొన పాల్గొనడం జరిగింది. మీరు ఇప్పుడు ఏదైతే కోరిండ్రో ఏడు గుంటల భూమి, నిజంగానే నేను వారానికి రెండు రోజులు వస్తున్నాయి చెన్నూరుకి. ప్రవీణ్ ఏమో ఎప్పుడు నాతోనే ఉంటాడు, ఎప్పుడు ఏది ఉన్నా కానీ ఇప్పుడే కాదు అప్పటి నుంచి తిరిగేటప్పుడు పాపం ఆయన ఆయన కాలనీ కోసము కొట్లాడి ఒక గుడి ఏదైతే స్థాపించుకుందామని చెప్పి ఎప్పుడు నాతోనే ఉంటాడు. కానీ ఒక్కసారి కూడా ఈ అంశం గురించి మాట్లాడలేదు. ఏమైంది ఆయనకు? సుభాకర్ రెడ్డి, సుభాకర్ కూడా ఇక్కడనే ఉన్నాడు. ఈయననేమో పెద్ద సీనియర్ లీడర్. మరి సీనియర్ సీనియర్ లీడర్ ఉన్నప్పుడు నువ్వు చెప్పాలి కదా నాకు, అందరికీ ఇప్పిస్తున్నా, అవునా కదా? మీరు ఏది ఇప్పుడు అక్కడ లీగల్ డిస్ప్యూట్ ఉంటే నేను ఆ డిస్ప్యూట్ గురించి నేను ఇక్కడ మాట్లాడలేను. అది ఆ డిస్ప్యూట్ రెవెన్యూ అథారిటీస్ కోర్టు చూసుకుంటుంది. కానీ మీకు ఏదైతే అడిగిండ్రో ఏడు గుంటల భూమి కావాలి, మనం ఒక మంచి భవనం కట్టుకుందామని చెప్పి మీ ఆలోచన ఏదైతే ఉన్నదో చాలా మంచి ఆలోచన. నేను మీకు మా ఎమ్మెల్యే తరఫు నుంచి, ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి డిఎంఎఫ్టి అయినా కానీ, సిఎస్ఎఫ్ అయినా కానీ, సిఎస్ఆర్ అయినా కానీ, లేకుంటే ఎస్డిఎఫ్ అయినా కానీ మీకు ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు డెఫినెట్లీ శాంక్షన్ చేపిస్తా, అది నా బాధ్యత. ల్యా అరే ఉండే ఫస్ట్ మొత్తం డీటెయిల్స్ కానీ కానీ ల్యాండ్ అలాట్ చేసేది చాలా ఇంపార్టెంట్. దాన్ని ఇమీడియట్లీ మీరు ఒక రిప్రజెంటేషన్ ఇస్తే నేను కలెక్టర్ గారికి చెప్తా, ఇక్కడ సమీపంలోనే ఒక మంచి భవనం కట్టుకోవడానికి ఏడు కాదు ఎనిమిది గుంటలైనా పర్వాలేదు, ఒక మంచి స్థలం మీకోసం కేటాయించి అక్కడ ఈ వచ్చే సంవత్సరం కాదు, ఎందుకంటే అందరికి ఒకటేసారి చెప్పారు అనుకో, అరే ఒక్క వచ్చే సంవత్సరం వరకు అవుతుందని, మళ్ళీ వచ్చే సంవత్సరం ముందు సోషల్ మీడియాలో నా వ్యతిరేకంగా అందరూ షురూ చేస్తారు, సార్ ఇక్కడ మాట ఇచ్చిండు ఇది కాలేదని షురూ చేస్తారు. ఇవాళ రేపు సోషల్ మీడియా అంటే పెద్ద అదొక ఫ్యాషన్ అయిపోయింది, ఇష్టం వచ్చినట్టు ఎమ్మెల్యే మీద పెట్టడం. నిజంగానే ఇవాళ పొద్దున నేను మైసమ్మ గండి మైసమ్మ దగ్గర పోయినప్పుడు పోయిన సంవత్సరం అక్కడ నలభై నాలుగు లక్షల రూపాయలు వర్క్స్ జరిగినాయి. మెట్లు కట్టనీకే, టాయిలెట్స్ కట్టనీకే, సోలార్ లైట్స్ ఇవన్నీ కూడా మనం చే చేయించడం జరిగింది. అంటే ఎక్కడైతే సమస్య ఉంటుందో డెఫినెట్లీ కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ చొరవ తీసుకొని మీకోసము మీ సమస్యలు ఇంకేమైనా ఉంటే చెప్పండి, మనం చేద్దాము. ఎందుకంటే మనకు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది ఇక్కడ, అందరూ కూడా మీరు హాస్టల్ హాస్టల్ అంటున్నారు, ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్లోనే మీకు మంచి అవకాశాలు కల్ ఉంటాయి. అందరూ ట్రైబల్స్ కూడా ఈ అవకాశం వాడుకోవాలి. కానీ ఈ వచ్చే సంవత్సరం, ఎందుకంటే పోయిన సంవత్సరము నేను చెన్నూరు నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా సీసీ రోడ్స్, డ్రైన్స్ పెట్టడం జరిగింది. ఈ సంవత్సరము కేవలము విద్య కోసం, ఎందుకంటే విద్య మంచిగా చదువుకున్నప్పుడే వ్యక్తులకు ఆ పవర్ వస్తుంది. మంచిగా చదువుకున్నప్పుడు ఒక ధైర్యము, ఒక మంచిగా ఎదగాలని చెప్పి ఒక ఆలోచన వస్తుంది. సో ఈ వచ్చే సంవత్సరము అన్ని స్కూళ్ళు, కాలేజెస్ ఏదైతే చెన్నూరు నియోజకవర్గంలో ఉన్నాయో దీన్ని అన్ని కూడా మంచిగా చేసి మంచిగా చదువుకోవడానికి.